కామారెడ్డిలో బీసీ సభ, బీజేపీపై యుద్ధమే ఇక అంటోంది కాంగ్రెస్ పార్టీ. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీ సంబరాలు నిర్వహించాలని కాంగ్రెస్ నిర్ణయించింది. సభకు రెండు లక్షల మందిని తరలిస్తామన్నారు కాంగ్రెస్ నేతలు. ఈ సభ సాక్షిగా బీజేపీ విధానాన్ని ఎండగడతామంటున్నారు మంత్రులు.
గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిన కామారెడ్డిలోని ఇందిరాగాంధీ స్టేడియం వేదికపై బీసీ డిక్లరేషన్ ప్రకటించింది కాంగ్రెస్. ఇప్పుడు అదే కామారెడ్డిలో బీసీ సంబరాలకు సిద్ధమైంది. ఈ నెల పదిహేనున బీసీలతో బహిరంగ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఆదివారం ఐదుగురు మంత్రుల బృందం కామారెడ్డిలో పర్యటించింది. బీసీ డిక్లరేషన్ కృతజ్ఞత సభ సన్నాహక సదస్సుకు బీసీలను భారీగా తరలించాలని పిలుపునిచ్చారు నేతలు. స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధమైన కాంగ్రెస్ బీసీ ఓటు బ్యాంకును ఆకర్షించే పనిలో పడింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తాము కృషి చేస్తున్నాం, కానీ బీజేపీ అడ్డుకుంటుందని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఈ విషయాన్ని కామారెడ్డి సభలో ప్రజలకు చెప్తామంటున్నారు. ఈ సభకు బీసీలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రి వాకిటి శ్రీహరి.
మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు, అదే మాదిరిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇద్దరు కూడా బీసీలు కాదు. బీసీ నాయకత్వం ఆలోచన చేయాలి. రేపు పదిహేను తారీఖులో జరగబోయేటువంటి సభ ఈ దేశంలో అందరూ కూడా మన దిక్కు చూసే సభ.
బీసీ బిల్లును ఆమోదించకుండా బీజేపీ నేతలు అడ్డుపడుతున్నారన్నారు మంత్రి సీతక్క.
ముస్లింలను కలిపిరని, లేదా బీఆర్ఎస్ వాళ్ళు ఇది కరెక్ట్ సర్వే కాదని డొంక తిరుగుడు వేషాలు వేస్తూ బిల్లును అడ్డుకునే కుట్ర చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ సందర్భంలో మన యొక్క చిత్తశుద్ధి ఏందో రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. కనీసం కుల గణన జరుగుతుంటే కూడా బీసీ కుల గణనలో బీఆర్ఎస్ నాయకులు కొంతమంది, బీజేపీ నాయకులు కొంతమంది అసలు కుల గణనలో పాల్గొనలేదు. అది వాళ్ళ చిత్తశుద్ధి.
నిధులు లేకుండా అభివృద్ధిని ఆపడలేదన్నారు మంత్రి పొంగులేటి. సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు ఆయన.
పేదవాడి పక్షపాతి ప్రభుత్వంగా ఉన్న మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా లోటు జరగకుండా అభివృద్ధిని కూడా చేస్తూ మన బీసీలకు ఇచ్చిన మాటతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా అభివృద్ధిలో ఎక్కడా కుంటుపడకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరు పిలిచిందే తనువుగా మీ మీ గ్రామాలు, మీ మీ మండలాల్లో వేలాది మంది పబ్లిక్ వస్తారు.
కామారెడ్డి సభకు రెండు లక్షల మందిని తరలిస్తామన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
రాష్ట్రంలో ఉన్న నాయకులు కాదు, కేంద్రం కూడా దిగొచ్చి కనువిప్పు కలిగే విధంగా మీటింగ్ జరగబోతా ఉంది. పౌరుషం ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రేపు వందల మంది తరలి వస్తారు. కామారెడ్డి జన సంద్రోహం అవుతుంది, కేంద్రము చూస్తుంది, రాష్ట్ర నాయకత్వము చూస్తుంది. ఆ దశగానే ఈ ప్రయత్నము చేస్తా ఉన్నాం.
బీజేపీ బీసీ రిజర్వేషన్ బిల్లును పెండింగ్లో పెడితే మూడేళ్ల తర్వాత కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక ఆమోదించుకుంటామన్నారు టీపీసీసీ చీఫ్.
మీ మోడీని పట్టుకొని మీరు ఆపొచ్చు, ఎంత ఎన్ని రోజులు ఆపుతారు? మా అంటే ఇంకో మూడేళ్ళు ఆపుతారు. తర్వాత కేంద్రంలో వచ్చే ప్రధానమంత్రి ఎవరు బిడ్డ? రాహుల్ గాంధీ. టెంపరీగా ఆపగలుగుతారా మీరు? పర్మనెంట్గా ఆపలేరు.
లక్షలాది మంది తరలివచ్చి కామారెడ్డి సభను విజయవంతం చేయాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్.